కమలాసం తిని పారేసిన కమలాపడి తొక్కలా ఫేసి ఇది నువ్వు.
అదేమిటండి ఆరు నెలల తర్వాత పుట్టింటి నుంచి అలా మాట్లాడతారు? ఏమిటి వాంతులు చేసుకుంటున్నావు? ఏమైంది? ఏమైంది? ఏమండి ఏమిటిది? నేను ఊరికెళ్తే మీరు హోటల్ తిండి తినలేరని, మీ ఆరోగ్యం పాడవుతుందని మా చెల్లెల్ని ఇక్కడ ఉంచెళ్తే దాని జీవితం నాశనం చేస్తారా?
ఏం చేయమంటావు? నువ్వు పురిటికెళ్ళి పది రోజుల వరకు మూడెంకేసుకుని సింగిల్ గానే పడుకున్నాను. ఓ రోజు స్విమ్మింగ్ డ్రెస్ లోను దివ్య భారతలా నీ చెల్లెలు నా కంటికి ఆనేసింది. ఎమోషన్ వచ్చేసింది, తట్టుకోలేక కమిట్ అయిపోయాను. ఎలాగూ కమిట్ అయిపోయాను కదని కంటిన్యూ అయిపోతున్నా. తలుపేసుకోండి.
అలాగే. అమ్మయ్యా వచ్చావా? రా.
లాభం లేదండి. మీ అక్కయ్య గారు
మా అక్కయ్య గారు
ఏం చెప్పమంటారండి, జ్యోతిలక్ష్మి తాగి వదిలేసిన మజ్జిగ గ్లాసులో అయిపోయిందండి నా బతుకు.
జ్యోతిలక్ష్మి మజ్జిగ తాగితే జయమాలిని దాహం తీరుతుందా?
తీరదనుకోండి, కాకపోతే నా పరిస్థితి ఈ వేళకు వదిలేయండి. రేపు ఫస్ట్ షిఫ్ట్ లో మీ దగ్గరికి.
ఈ రోజు గంజి గతలేదు కానీ రేపటికి పరమాన్నం అన్నట్ట అలా ఉంది. నిన్ను నమ్ముకున్నందుకు నన్ను నేను పువ్వు పెట్టి కొట్టుకోవాలి.
భగవంతుడా.
నిదురబో నాసక్కు నిదురబో దేవి, కిక్కు తగ్గక ముందే తొక్కలో నిదురా. జో జో జో. అమ్మా
ఏంటా నిద్ర? సరిగ్గా నొక్కు.
పొద్దుపోయింది, పడుకోండి.
నాకు తెలుసు కానీ నువ్వు సరిగ్గా నొక్కు.
అలా
ఏమైంది డాక్టర్ గారు?
కంగారు పడాల్సిన పని లేదు, పురిటి నొప్పులు.
పురిటి నొప్పులా? కనీసం నేను నెల కూడా తప్పలేదు, వీడికి పురిటి నొప్పులు ఎలా వచ్చాయి?
మరదలు గారు నెల తప్పలేదు, తమ్ముడు గారికి పురిటి నొప్పులు. అక్కడ ఇక్కడ అంటే ఇదేదో
డాక్టర్ గారు డాక్టర్ గారు అక్కడ మా ఆవిడ డెలివరీ అయిపోతుంది, నాకు నొప్పులు రావడం లేదు.
రావు.
అదేంటి?
అక్కడ రావాల్సిన నొప్పులు ఇక్కడ వస్తున్నాయి కాబట్టి.
మొగుడు నేనైతే నొప్పులు ఈడికి రావడం ఏంటి?
నొప్పులు మొగుడుకు రావు, బిడ్డ తండ్రికి వస్తాయి.
అంటే మా ఆవిడ కనబోయే బిడ్డకు తండ్రి
ఇతను.
అయ్యో అన్నయ్య,
త్వరగా రండి, అక్కడ బిడ్డ పుట్టేస్తుంది.
అరే అన్నయ్య, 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 తమ్ముడు గారు ఆగండి, గట్టిగా పట్టుకోండి.
అయ్యో
తమ్ముడు గారు
పురుడొచ్చేసింది, మగబిడ్డ.
ఎరా కరివేపాకు కొత్తిమీర్రి చేబదులని చెప్పి నా ఇంట్లో ప్రవేశించి నా కొంపకే ఎసరు పెడతావా? కాలనీలో ఎంతమందికి పెళ్ళాలుండగా నా పిల్లమే దొరికిందంట నిన్ను.
ఆగండి మరిది గారు, ఈ తొక్క మీ చేయి చేసుకోవాల్సింది మీరు కాదు, నేను.
వద్దండి. అయ్యో
చెప్పు, ఎప్పటి నుంచి జరుగుతోంది ఈ తొక్కల వ్యవహారం? చెప్పరా.
ఏమండి అలా కాల్ చేసుకోకండి, అసలే బాలింతకండి.
ఈ తొక్కలో ఏడుపులు నా దగ్గర ఏడవద్దు. ఎన్నాళ్ళ నుంచి సాగుతుంది రంకు? చెప్పు.
ఏమండి అలా తన్నకండి, అసలే పచ్చి ఒళ్ళు ఉండైపోతుందండి. మీకు దండం పెడతానండి.
అయితే చెప్పు మరి.
చెప్తానండి, మొత్తం ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్తాను. అది వర్షం కురిసిన రాత్రి. మీరు పేకాటికెళ్ళి ఇంటికి ఇంకా రాలేదు. మీకు మందులో నంచుకోవటానికి ఉల్లిపాయలు ఎండుకుంటే మల్లికార్జునరావు గారింటికి చేపతుల కోసం వెళ్ళాను. ఆయన పేరంటానికి వెళ్ళారు. ఆయన పెద్ద భార్య మీతో పేకాటకొచ్చింది. చిన్న భార్య సరళ ఒక్కతే ఇంట్లో ఉంది. అప్పుడు ఒక్క ఉరుము ఉరిమిందండి. భయంతో చటుక్కున ఆవిడ కౌగలించుకున్నాను. అంతే, అంతేనండి. ఆ బలహీన క్షణంలో సరళ నన్ను లొంగ తీసుకుందండి, లొంగ తీసేసుకుందండి.
అంటే ఎవరు చేపట్టుకున్నా బలహీనమైపోయి లొంగిపోతావన్నమాట. పెళ్లికి ముందు ఓ ప్రేమ పురాణం, పెళ్ళైన తర్వాత ఈ రంకు పురాణం. నిన్ను
అయ్యో ఏమండి ఏమండి, నేను పాపిష్టి వాడినండి, మీకు ద్రోహం చేశానండి. అందుకు నన్ను కొట్టండి, చంపండి, కానీ తొక్కలో తాగుడు మాత్రం తాకండి. మీ ఆరోగ్యం చెడిపోతుందండి. మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటానండి, మీ కాళ్ళు పట్టుకుంటానండి. అయ్యో ఏమండి, నా మాట విని తాకండి. మీకేమన్నా అయితే నేను తట్టుకోలేనండి.
దొంగ ప్రేమ నటించకురా, కాలు జారిన కల్తీ వెధవా. నువ్వు చస్తేనే గాని నాకు మనశ్శాంతి ఉండదురా. చావరా, చావు, తొక్కలో వెధవా, చావు.
అయ్యో కొట్టండి, చంపండి, మీ చేతుల్లో పుణ్యపురుషుడుగా ఆనందంగా కన్ను మూస్తాను, కానీ మీరు మాత్రం తాకండి. అయ్యో
చావురా, చావు, చావు.
అయ్యో ఏమండి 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 ఏమండి.
పెళ్లి చూపుల ఏర్పాట్లకి పంతులమ్మ గారు రావాల్సిందే, పంతులయ్యి నువ్వు తయారయ్యావేంట్రా బాబో?
మా ఆవిడ గారేమో తద్దినానికి వెళ్ళారండి. చిన్న కార్యం కదా అని నన్ను ఇక్కడ తగలడమన్నారండి.
అయితే పెళ్లి కొడుకుని రమ్మన్రా బాబో.
కూర్చో మెల్లిగా.
ఛీ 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 ఛీ.
అబ్బాయి ఆటి నాసిన అందంగా ఉన్నాడు.
అయితే ఇంకే, ఎత్తుకుని మీ ఫ్యామిలీ సీక్వెన్స్ లో కలిపేసుకోండి.
ఆ కాదాల కోత కలుపుకుంటాం కలుపుకుంటాం. కలుపుకునే ముందు మంచి చెడ్డ అన్ని మాట్లాడుకోవద్దు. ఏం బాబు, వంట వరపు బాగా వచ్చా?
రాకపోవడం ఏంటండి, గుత్తి వంకాయ కూర వండాడంటే తొక్కలో గుమగుమ గుమలు ఆడిపోవాల్సిందే.
అడిగింది మిమ్మల్ని కాదు, మీ తమ్ముణ్ణి.
వచ్చండి.
కుట్లు అల్లికలు
వచ్చండి.
మరి ప్యాకాట
రాదండి.
మా తండ్రి మా తండ్రి.
ఇదిగో అబ్బాయి, నీకు పాటలు పాడడం వచ్చా?
వచ్చండి.
ఏది ఒక పాట పాడు.
Washing powder Nirma, washing powder Nirma, పాలల్లోనే తెలుపు నిర్మాతో వచ్చింది, అందరూ పొగిడే Nirma. Washing powder Nirma, washing powder Nirma, Nirma.
Wow, what a wonderful stone.
నాకు ఇంకో పాట కూడా వచ్చు. ఆరోగ్యానికి రక్ష ఇస్తుంది లైఫ్ బాయ్, లైఫ్ బాయ్ ఎక్కడ ఉందో ఆరోగ్యము అక్కడ ఉంది.
No, I am a Complan boy.
నువ్వు ముయ్.
ఇంకో పాట కూడా.
ఇంక చాలు.
మరి కట్న కానుకలు ఏమిద్దాం అనుకుంటున్నారు?
ఆవిడే బతుకుంటే మీరు అడిగింది చేతిలో పెట్టి ఉండేవాళ్ళం. ఇప్పుడా ఆడదిక్కులేని సంసారం అయిపోయింది.
అయితే తూతూ మంత్రం పెళ్లి చేసేస్తారా ఏమిటి? పొత్తిలో పత్తి.
అదే మాట మామగారు, వాడి పేరు మీద బ్యాంకులో ఉందంతా అమ్మాయిదేగా.
మరి నగలు అవి?
ఓ బంగారు మొలతాడు, వెండి చెంబు, ఇత్తడి పళ్ళెం, ఓ హెచ్ఎంటి వాచ్.
అంతేనా?
కాపురానికి పంపేటప్పుడు స్టీల్ సామాన్లు, ఓ ఉషా కుట్టు మిషను, కరెంట్ ఇస్త్రీ పెట్టే ఓ మడత మంచం, రెండు జాడీల ఆవకాయ పచ్చడి, ఓ డబ్బాడు ఊరమిరపకాయలు, ఓ డబ్బాడు వడియాలు పంపిస్తామండి.
మరి మా వాడికి మగ పడుచు లాంఛనాలు?
అర్ధనూట పదహారులు, రెండు ప్యాంట్లు, రెండు చొక్కాలు, రెండు లో చెడ్డీలు, రెండు జబ్బల బన్నీళ్లు, ఓ కరింబీడి కట్ట, రెండు అగ్గిపెట్టెలు.
ఇక చాలు, thanks.
అంతా బాగానే ఉంది, ఇంకా మంగళ వాయిద్యాలే.